అయ్యా ఆ వేళలో ఒరే ఏగమందు నా బయలుదేరాడే తలారివాడు. అయ్యా వేళలో రామలచ్చన్న చెరువుల కాటికి బయలుదేరినాడు. ఇది బయలుదే అప్ప రెడ్డి గారు.
కొలువు సావిడి.
ఎన్నాళ్ళ నువ్వు చంద్రింకిలు వేసుకుపోయా?
నేను కాదునా?
ఓహో, ఈ నెడవల పగ్గాలు ఎత్తకపోయేది పట్టినావా?
ఏ జడ.
మీవేనా ఇవే? భద్రం, వీడు బయట పోయేటప్పుడు చెక్ చేయండి. బ్యాగ్ లేక పెట్టేసా 5 కేజీలు ఉందే. ఎవరు నువ్వు?
నువ్వెవరా?
తెలుస్తాను తెలుస్తాందిలే ఉండు. ఓలుగుండ పరిపాలన చేస్తున్న రాఘవరెడ్డి కింద పనిచేసే తలారు నేను.
నేనెవరు అనుకుంటానువా?
ఎవరు?
ఆ రాహుల్ రెడ్డి పెద్ద కుమారుడు పెద్ద గోవింద రెడ్డి నేనా?
రాఘవరెడ్డి కొడుకు నువ్వేనా? నీకు నమస్కారం. నువ్వు
మా కాళ్ళకు ముక్క.
మా కాళ్ళకా నమస్కారం. నువ్వు
మా కాళ్ళకంటే మా కాళ్ళకు కాదురా, మా పాదములకు ముక్క.
ఆ ప్రకారం కప్పలక్కలు ఊదినట్టు ఊదినాయి, దాంట్లో ముక్కుంది నా నేను.
రెడ్డి వాళ్ళ కాళ్ళు గినిములు పడిపోయినా.
అయ్యయ్యా,
దానికథ పద్దెనిమిది చూద్దాముండే.
టవాలు మంచిది తెచ్చుకున్నావే అదో.
ఏమి చూడు.
షర్ట్కంత మెత్తుకొని చేస్తుంది.
ఏ రెడ్డి వారితో ఏమి నువ్వేం వచ్చిండే చేతులు కట్టుకే?
రామలక్షణ చెరువులు చూడగా నిండి తొణికలేస్తున్నాయి. పక్క సేద్యం పట్టకర్రతో ఉంది. మన సేద్యం ఎందుకన్నా చాలా మట్టముగా ఉన్నది.
ఏమి చెప్పమంటావు తలారివాడా?
ఏమన్నా
మా తండ్రికి మేము 7 మంది కుమారులు.
7 మంది కుమారులు.
అందులో 6 మందికి దుప్పాడుకాడ ఎద్దులు ఉన్నాయి.
ఉన్నాయి.
నా చిన్న తమ్ముడికి ఎద్దులు లేని కారణమున మా పంటలు బందిరిపోయిచున్నాయి.
కారణమున మరి సేద్యం అంతా మళ్ళీ బాగా జరగాలి అంటే
నా చిన్న తమ్ముడు ఎంగళరెడ్డికి ఎద్దులు తెచ్చిస్తే మేము సేద్యాలు చేస్తాం.
తెచ్చిస్తే అందరితో సమానం.
అయ్యా ఉండు వస్తాండా.
చాలా ఉబ్బుతుంది పుంజు.
ఎద్దులు తెచ్చిస్తే సేద్యాలు చేస్తారు, లేదంటే వారుగా పోతారు.
వాడిగా వెళ్ళిపోతాం అంతే.
ఈ మాట మీ తండ్రి గారితో తెలపాలి.
తెలపల్లా ఏంది మా కర్మ స్వామి.
సరే తెలుపుతాలే పో.
తింటామేమే?
అవి కోళ్ళకే చేటివి రే దొంగముండా కొడక.
ఏ మనం తినే.
అక్కడ పోరా, ఫీడ్ అంతా ఎత్తుకొచ్చి దాంట్లో వేసుకున్నాడా. రామలచ్చనా చెరువు కూర్చో జోరుగా, మళ్ళా కూర్చో జోరుగా అన్న కూర్చుంటావేమా. ఈ తఫలా ఈటికి తన్నేసినాడు. రామలచ్చన సెరువులు వదిలే తలారి వాడు ఆవేళ అప్పుడే వచ్చేసినాడు.
పోయిందివా?
పోయింటే
ఏం చెప్పారు?
6 మంది కొడుకులకు ఎద్దులు ఉన్నాయంట. 7వ కుమారుడు ఎంగళరెడ్డికి ఎద్దులు లేని కారణమున ఒకరు నేను చెప్తాను అలా ఉండు, ఒకరి పైన ఒకరు రిపోర్టీలు పెట్టుకొని మీ సేద్యమంతా మట్టము చేశారంటప్ప.
కారణమున పెట్టుకొని అలాగనైతే నా కుమారులు చనిపోకూడదు, నా సేద్యములు లాగపోకూడదు. ఇప్పుడే నేను ఆ యొక్క ప్రవణ దేశం తెలుగువారం బయలుదేర్చున్నాను.
అవునప్పా.
నీ వద్ద తొరతమని అంతఃపురాన్ని కరిగి నా భార్యను తొలి సాయనాగరు పిలిపించము.
అరిగి నేను పోయా? ఆహా, నేను పాను.
ఏమే
మొన్న తిట్టింది అమ్మ. నేను చెప్తాను కదా, మళ్ళీ నీకు అవసరమా?
లే, ఏం ఊరికైనా తిట్టిందా?
ఊరికేనే కదా, నాదేమన్నా తప్పు ఉంటే పైకి రేకుల మీదకి ఎక్కి దుంకో, నేను ఆడ గేట్లో ఉంటా.
నువ్వు గేట్లో ఉంటావు, నేను ఇరగబడి చేస్తా. ఎవడు ఎవరు నీకు చెప్పింది?
వద్దా?
పోయి తోడుకురా.
పిలుచుకొని వస్తా. అమ్మ రావమ్మ దొరసాని నాగమ్మ, అప్ప పిలిచాడు రాఘవలారెడ్డమ్మ, అయ్యో దండం పెట్టెదను అమ్మ దొరసాని నాగు రావమ్మ.